అదేదో ఇల్యూజినేషన్ అని ఒక రోగం ఉంటే, మానసిక రోగం, మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నా కూడా, అది మన కళ్ళ ముందు నిజమని కనిపిస్తూ ఉన్నా కూడా ఆ అబ్బే నమ్మడానికి మన కళ్ళు అంగీకరించవు, మన మనస్సు అంగీకరించదు. అంటే ఇల్యూజినేషన్. ఇంకా ఆ మానసిక రోగం పతాక స్థాయికి చేరిపోతే వీళ్ళ ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది. కళ్ళ ముందు కనిపిస్తున్నది కూడా నమ్మరు. ఇప్పుడు జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఆ పతాక స్థాయి ఇల్యూజినేషన్తో బాధపడుతున్నారు అనడానికి 1-2 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు కూడా సాక్ష్యాలే. కళ్ళ ముందే కనిపిస్తుంది. జనసేన పార్టీకి 25 నుంచి 28 లేదు, మ్యాక్సిమం అంతకుమించి సీట్లు ఇచ్చే అవకాశమే లేదు అని ఆ డిస్కషన్ ఓపెన్, ఆ పరిస్థితులు అంతే కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ ఇంటికి 2.5 గంటల సేపు చర్చ జరిపిన తర్వాత కూడా 25 నుంచి 28 సీట్లకు మించి రావు అని చెప్పి, అట్లా ఇచ్చే అవకాశాలు కూడా లేవని చెప్పి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాం. వీళ్ళ అభిమానులు కార్యకర్తలు లేదు లేదు మాకు 50-60 వస్తాయి, లేదు మినిమం 50 చోట్ల పోటీ చేస్తాం, లేదు లేదు మా గౌరవానికి భంగం వాటిల్లనీయకుండా సీట్లు వస్తాయని చెప్పి మా పవన్ కళ్యాణ్ చెప్పాడు. ఆ అబ్బా 25, 28 మేమెందుకు పోటీ చేస్తాం, ఆ అబ్బా ముఖ్యమంత్రులు 2.5 సంవత్సరాలు మాకు పార్ట్నర్షిప్ రాబోతుంది, ఆ అబ్బే 50 పైన ఎమ్మెల్యే సీట్లు, 5 పైన ఎంపీ సీట్లు పోటీ చేయబోతున్నాం. ఇలా మాట్లాడుతూ ఉంటే అది ఇల్యూజినేషన్ ఇంకా అట్ పీక్స్ కాక ఏమవుతుంది? అరే బాబు అంత సినిమా ఉండి ఉండింటే అన్ని సీట్లు ఇచ్చేటట్లయితే చంద్రబాబు కలిసి వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి ఆ నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ ఒక మూలన చేతులు కట్టుకొని ఆ కిందకు వంగి ఆ భూమి వైపు చూసుకుంటే నల్ల సీమలన్నీ, ఎర్ర సీమలన్నీ, ఆడ సీమలన్నీ, మగ సీమలన్నీ అట్లా లెక్క పెట్టుకుంటాడా? ఆ చంద్రబాబు వెళ్తూ ఉంటే నాదెండ్ల మనోహర్ దగ్గరకు వచ్చి ఇట్లా ఇట్లా చెబుతూ ఉంటే ఏదో మొగుడి మీద అలిగిన పిల్లలాగా పవన్ కళ్యాణ్ ఒక మూల ఎక్కడో బయట నిలబడుకుంటాడా? ఇట్లా అంత సినిమా ఉంటే 50-60 సీట్లు వచ్చేటట్లయితే ఆ పరిస్థితి ఉంటే ఇల్యూజినేషన్. ఇది ఒక పతాక స్థాయికి చేరినటువంటి ఇల్యూజినేషన్. ఈ మొత్తం ఈ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళల్లో ఇప్పుడు టాప్ ర్యాంక్ పాపం వయసులో పెద్ద ఆయన హరిరామ జోగయ్య గారు ఉన్నారు చూశారు. హరిరామ జోగయ్య గారు కూడా ఇంకా ఆయనకు వయసుతో పాటు ఇది కూడా వచ్చేసినట్లుంది పాపం. ఇల్యూజినేషన్, కళ్ళ ముందు కనిపించేది ఏది నమ్మరు. ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేసి ఆయన ఏమంటారు, జనసేనకి 25, 28 సీట్లని జరిగే చర్చను మీరు నమ్మకండి, నాకు సమాచారం ఉంది, 57 సీట్లలో జనసేన పార్టీ పోటీ చేయబోతోంది. ఎన్ని సీట్లు? 57 సీట్లలో జనసేన పార్టీ పోటీ చేయబోతోంది. పవన్ కళ్యాణ్ పోటీ చేయడం కోసం 6 సీట్లు పరిశీలించబోతున్నారు అని. 57 నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు ఆ లిస్టు చెప్పాడు ఆయన. ఆ లిస్టు కూడా ప్రకటించాడు.
అండ్ పవన్ కళ్యాణ్ 6 చోట్ల పోటీ చేయడం కోసం 6 సీట్లను పరిశీలిస్తున్నారని. 6 సీట్లు ఏమంట? నర్సాపురం, నిడదవోలు, తాడేపల్లిగూడెం, భీమవరం, పిఠాపురం, గాజువాక. ఈ 6 నియోజకవర్గాలు ఆయన పోటీ చేయడం కోసం పరిశీలిస్తున్నారట. నాగబాబు కోసం తిరుపతి నియోజకవర్గాన్ని పరిశీలిస్తున్నారట. సో మీరు 25, 28 సీట్లు అని చెప్పే చర్చని మీరు నమ్మకండి, అది అబద్ధం. నాకు సమాచారం ఉంది, ఇదిగో మన జనసేన పోటీ చేసి 57 నియోజకవర్గాలు ఇవ్వని చెప్పి ఆ లిస్టు. పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్న అంటే 6 సీట్లలో ఆ 6 సీట్ల లిస్ట్ ఇది, నాగబాబు కోసం ఇది అని ఈ విధంగా ఇల్యూజినేషన్ సార్, ఇల్యూజినేషన్ పతాక స్థాయికి చేరింది. 50 సీట్లకు పైన పోటీ చేసేటట్లయితే పవన్ కళ్యాణ్ ఎందుకు కలుగుతాడు? పవన్ కళ్యాణ్ ఏం పేరు భూమికి మలుకొని శివని ఎందుకు లెక్క పెడతాడు? ఒక మూల నిలబడుకొని ఎందుకు అలిగి నిలబడతాడు? అర్రే మానసికంగా వీళ్ళ పాపం పరిస్థితి పోంగ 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 ఈ వీళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తారు, ఆ ఎన్ని సీట్లలో ఎన్ని పోటీ చేసి గెలుస్తారు? 24 తర్వాత పాపం ఇల్యూజినేషన్తో బాధపడే వీళ్ళ పరిస్థితి ఏంటో. బేసిక్గా ఒక విధంగా చెప్పాలి అంటే ఇటువంటి మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళ మీద మన విమర్శలు పంచులు వేయకూడదేమో, వాళ్ళ మీద కాసింత జాలి చూపించాలేమో పాపం.